మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
జగిత్యాల జిల్లా మెట్పల్లి పట్టణంలోని పాత బస్టాండ్ వద్ద బీజేపీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారంలో భాగంగా దేశాన్ని అవమానించినట్లు మాట్లాడినందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దహనం చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు బొడ్ల రమేష్, బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శి సభ్యులు దొనికెల నవీన్, పట్టణ ప్రధాన కార్యదర్శులు కుడుకల రఘు, సుంకిటి విజయ్, తోకల సత్యనారాయణ, జంగుల అనిల్ గౌడ్, బొడ్ల నగేష్, దోపిడి జలంధర్, కలికోట శ్రీకాంత్, రమేష్ యాదవ్, జెట్టి రూపేష్, దీపనాథి విజయ్, లోలాపు అనిల్, మర్రి నందకిషోర్, సోరుపాక రాజయ్య, కాదాస్తు శ్రీనివాస్, తల్లోజి భాస్కర్, సుతారి భూమారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ, ఎంపీ అరవిందులకు పాలాభిషేకం చేశారు.
భారత్ మాతా కీ!
CM down down, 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 CM down down.
నాయకత్వం! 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 నాయకత్వం!